హాయ్ అండి, welcome to Cutie All in One channel. ఎలా ఉన్నారు అందరూ? నేను మరి ఒక లేటెస్ట్ కలెక్షన్ ఆఫ్ శారీస్తో మీ ముందుకైతే వచ్చేసాయండి. ఇవైతే offer ప్రైస్ అండి. ఓన్లీ ఈరోజు రేపు మాత్రమే offer అనేది అవైలబుల్ ఉంది. ఈరోజు వచ్చేసి 15th, ఈరోజు మరియు రేపు అండి. 15th, February 15th and 16th మాత్రమే ఈ offer అనేది అవైలబుల్లో ఉంది. అదేవిధంగా ఈ యొక్క మీరు చూస్తున్న ఈ శారీస్ వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఉప్పాడ సిల్క్ క్యాటలాగ్ అండి. Latest and most trending Uppada silk with ikkat design print sarees అనమాట. ఇవి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది ఈరోజు రేపు మాత్రమే ఆఫర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 999 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సో ఇప్పుడు మీకు మరి ఒక ఆఫర్తో ఈ యొక్క శారీస్ అనేది సేల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో అనేది మొదటిసారి చూస్తున్నట్లయితే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క శారీస్ వచ్చేసి మరి ఒకసారి చెప్తున్నాను, ఉప్పాడ సిల్క్ క్యాటలాగ్ కలెక్షన్ అండి. ఇది latest and most trending Uppada silk with ikkat design print sarees అనమాట. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, అదేవిధంగా ప్లెయిన్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఈ యొక్క offer అనేది ఈరోజు మరియు రేపు మాత్రమే అవైలబుల్లో ఉందండి. ఇప్పటికే ఆల్రెడీ హాఫ్ శారీస్ అనేవి బుక్ అయిపోయాయి. ఓన్లీ హాఫ్ శారీస్ మాత్రమే ఉన్నాయి. స్టాక్ అవైలబుల్ ఉన్నంత వరకు మాత్రమే ఈ offer మేము ఇస్తున్నాము. ఈ యొక్క ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. అదేవిధంగా క్యాష్ ఆన్ డెలివరీ అనేది కొంచెం షిప్పింగ్ ఛార్జెస్ ఎక్కువ అవుతాయి కాబట్టి మీరు ఆన్లైన్ పే చేసుకుంటే ఓన్లీ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ ఓన్లీ అండి. అదేవిధంగా మరి ఒకసారి చెప్తున్నాను, ఈ యొక్క శారీస్ వచ్చేసి ఉప్పాడ సిల్క్ క్యాటలాగ్ అండి. అదేవిధంగా latest and most trending Uppada silk with ikkat design print sarees అనమాట. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది offer మాత్రమే అండి. offer ప్రైస్ మాత్రమే 650 రూపీస్ ఓన్లీ. అదేవిధంగా ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క శారీస్ అనేది ఇప్పుడు ఆర్డర్ చేసుకున్నట్లయితే ఓన్లీ 650 రూపీస్, లేకుంటే యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇవి 999 ప్లస్ షిప్పింగ్ అండి. అదేవిధంగా ఈ యొక్క శారీస్ మరి ఒకసారి చెప్తున్నాను, new Uppada silk catalogue collection. అదేవిధంగా latest and most trending Uppada silk with ikkat design print sarees, contrast pallu and plain blouse కూడా వస్తుంది ఈ శారీస్కి. ఈరోజు ప్రైస్ మాత్రమే అండి. offer ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ ఓన్లీ. వీటి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 999 అండి. ఈ ఆల్రెడీ ఇప్పుడు ఈ offer అనేది రన్ అవుతుంది. ఆల్రెడీ హాఫ్ శారీస్ కంప్లీట్ అయిపోయాయి. ఓన్లీ హాఫ్ శారీస్ మాత్రమే ఉన్నాయండి. సో ఓన్లీ 50 శారీస్ వరకు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అవి కూడా కంప్లీట్ అయిపోయినట్లయితే offer అనేది క్లోజ్ అయిపోతుందండి. offer ఉన్నంత వరకు మాత్రమే, స్టాక్ అవైలబుల్ ఉన్నంత వరకు మాత్రమే ఈ యొక్క offer అనేది అవైలబుల్ ఉంది. ఓన్లీ 650 అండి. ఆఫర్లో మాత్రమే వస్తుంది. ఇదైతే లేటెస్ట్ అండి, లేటెస్ట్ కలెక్షన్. అదేవిధంగా only 650 rupees plus shipping extra. అదేవిధంగా 100% గుడ్ క్వాలిటీలో ఉన్నాయండి శారీస్ కూడాను. మీరు చూస్తున్న శారీస్ అన్నీ కూడాను కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట.
ఆఫర్లో మాత్రమే 650 రూపీస్ ఓన్లీ. ఈరోజు మరియు రేపు మాత్రమేనండి. Only 650 plus shipping extra. అదేవిధంగా సిఓడి అయితే ఛార్జెస్ అనేవి ఎక్కువ పడతాయండి. ఇది వచ్చేసి ప్రైస్ 999 ప్లస్ షిప్పింగ్ అండి. ఇది మామూలు యాక్చువల్ ప్రైస్ అయితే. సో ఆఫర్లో ఇస్తున్నాము 650కి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, ఏ శారీ అయితే నచ్చినట్లయితే ఆ శారీ యొక్క స్క్రీన్ షాట్ అనేది తీసుకొని మా యొక్క వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మేము అవైలబుల్ ఉందా లేదా అని చెక్ చేసి మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఒకసారి శారీ యొక్క కలెక్షన్ చెప్తున్నాను అండి. New Uppada silk catalogue collection, latest and most trending Uppada silk with ikkat design print sarees అండి. అదేవిధంగా ప్రైస్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ కూడా వస్తుంది దీనికి. ఈ offer వచ్చేసి ఈరోజు మరియు రేపు మాత్రమే, స్టాక్ అవైలబుల్ ఉన్నంత వరకు మాత్రమే అండి. ప్రైస్ వచ్చేసి 650 rupees only. 100% good క్వాలిటీలో ఉన్నాయి ఇవి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 999 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. బట్ offer ఇస్తున్నాం కాబట్టి ఆఫర్లో ఓన్లీ 650 అండి, 650 ప్లస్ షిప్పింగ్. ఎవరికైనా ఏదైనా శారీ కనుక నచ్చినట్లయితే మా యొక్క డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అనేది ఇస్తాము. వాట్సాప్ చేసినట్లయితే మీకు శారీ అనేది అవైలబుల్ ఉన్నట్లయితే కొరియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా క్వాలిటీ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి ఒకసారి చెప్తున్నాను, new Uppada silk catalogue collection ఇది. Latest and most trending Uppada silk with ikkat design print sarees, only 650 rupees. ఈరోజు మరియు రేపు మాత్రమే offer అనేది అవైలబుల్ ఉంటుంది. ఫిబ్రవరి 16th తర్వాత ఈ offer అనేది అవైలబుల్ ఉండదు. అప్పుడు వచ్చేసి శారీ కాస్ట్ వచ్చేసి 999 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు తీసుకునే, ఈరోజు రేపు మాత్రమే తీసుకునే కస్టమర్స్కి only 650 rupees only. Already half sarees completed, only half sarees are available. Thank you అండి. ఎవరైనా ముందుగా ఇప్పుడే ఫస్ట్ టైం ఈ ఛానల్ కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మా యొక్క వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఒకసారి శారీ డీటెయిల్స్ చెప్తానండి. ఇవి వచ్చేసి Uppada silk with ikkat design print sarees అనమాట. క్వాలిటీ వైజ్ అయితే 100% గుడ్ క్వాలిటీలో ఉన్నాయి. అదేవిధంగా offer ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ ఓన్లీ. ఈరోజు మరియు రేపు మాత్రమే offer అనేది అవైలబుల్ ఉంటుంది. ఈ వీడియో మొదటిసారి చూస్తున్నట్లు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే మరికొంతమందికి షేర్ చేసినట్లయితే మా యొక్క వీడియో అనేది ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. Thank you అండి. Thank you for watching Cutie All in One channel. Thank you.